భారత చరిత్రలో ఒక పెద్ద రాజ్యాన్ని, అది కేవలం 5 రోజుల్లో దేశంలో కలిపేసిన ఒక సైనిక చర్య ఉంది. కాని విచిత్రమేంటంటే దాన్ని ఎవరూ యుద్ధమనలేదు, పోలీసు చర్య అన్నారు. అదే ఆపరేషన్ పోలో. ఇంతకీ 1948లో హైదరాబాద్ విలీనం వెనుక అసలు కథేంటి, ఆ వ్యూహమేంటి తెలుసుకుందాం పదండి.
ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఒక పూర్తి సైనిక దాడిని పోలీసు చర్య అని ఎందుకు పిలవాలి? ఆ ఒక్క మాట వెనుక ఎంత పెద్ద డిప్లొమాటిక్ గేమ్ దాగుంది? ఆ చర్య హైదరాబాద్ తలరాతను శాశ్వతంగా ఎలా మార్చేసిందో చూద్దాం.
తోపాకులు ట్యాంకులు కదలక ముందే అసలు యుద్ధం వేరే రూపంలో మొదలైంది. మాటల యుద్ధం, ఆర్థిక ఒత్తిడి. అవును, భారత ప్రభుత్వం నిజాం స్టేట్ని లొంగదీసుకోవడానికి ముందుగా ఒక పక్కా ప్లాన్ వేసింది. సరే, ఆ ప్లాన్లో భాగమైన ఆంక్షల వలయమేంటో చూద్దాం.
ఇది చాలా తెలివైన వ్యూహం. దీన్ని జస్ట్ ఆంక్షలు అనలేం, ఇదొక కంప్లీట్ బ్లాకేడ్. ఫస్ట్ దక్కన్ ఎయిర్వేస్ని బ్యాన్ చేశారు. అంటే ఏంటి? హైదరాబాదుకు ఆకాశమార్గం క్లోజ్. తర్వాత టెలిఫోన్ లైన్లు కట్, అంటే బయటి ప్రపంచంతో మాటలు బంద్. ఆ తరువాత బంగారం, డబ్బు లాంటివి బయటకు పంపకుండా ఆపేశారు. అంటే ఆర్థికంగా కూడా దెబ్బకొట్టారు. ఈ దెబ్బతో హైదరాబాద్ను ఒక ద్వీపంలా మార్చేశారు.
ఇక దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. హైదరాబాద్ రాజ్యం బయటి ప్రపంచం నుంచి పూర్తిగా కటాఫ్ అయిపోయింది. ఈ ఐసోలేషన్ నిజాం ప్రభుత్వం మీద విపరీతమైన ఒత్తిడి పెంచింది. బయటే కాదు, లోతల కూడా అసంతృప్తి పెరగడానికి ఇదే కారణమైంది.
ఒకవైపు బయట నుంచి ఇలా ఒత్తిడి పెరుగుతుంటే హైదరాబాద్ లోపల కూడా నిరసనలు మొదలయ్యాయి. అంటే ఈ పోరాటం కేవలం సైనికుల మధ్య జరగలేదు. ఇప్పుడు రెండు వైపులా ఉన్న లీగల్ మరియు డిప్లొమాటిక్ ఎత్తుగడలెంతో చూద్దాం.
ఈ ఫైట్ అంతా బయటనుంచి అనుకుంటే పొరపాటే. నిజాం పాలనకు వ్యతిరేకంగా నిరసన ఏకంగా కోర్ట్ హాల్ నుంచే మొదలైంది. వినాయకరావు, విద్యాలంకార్ లాంటి లాయర్లందరూ ఏకమై కోర్టులను బాయ్కాట్ చేశారు. వాళ్ళ డిమాండ్ ఒక్కటే ఒక్కటి, హైదరాబాద్ను ఇండియాలో విలీనం చెయ్యాలి. ఇది నిజాంకు లోపలి నుంచి వచ్చిన ఒక పెద్ద సవాల్. ఇక్కడే ఉంది అసలు రాజకీయం. పోలీసు చర్య అనే పదం వాడటం వెనుక ఒక మాస్టర్ ప్లాన్ ఉంది. ఎందుకంటే యుద్ధం అని ప్రకటించుంటే అది రెండు దేశాల మధ్య గొడవవుతుంది. అప్పుడు ఐక్యరాజ్యసమితి లాంటివి జోక్యం చేసుకుంటాయి. కాని పోలీసు చర్య అంటే ఇది మా దేశంలో లా అండ్ ఆర్డర్ సమస్య, మేమే చూసుకుంటాం అని ప్రపంచానికి చెప్పినట్టు. చూశారా, ఒకే ఒక్క పదంతో అంతర్జాతీయంగా వచ్చే విమర్శలన్నిటినీ పక్కకు నెట్టేశారు.
ఆర్మీ రంగంలోకి దిగకముందే ఇండియా డిప్లొమాటిక్గా తన పని కానిచ్చింది. పాకిస్తాన్, అమెరికా లాంటి పెద్ద దేశాలకు ఒక క్లియర్ మెసేజ్ పంపింది. ఏంటంటే, హైదరాబాద్లో హింస పెరిగిపోయింది, మేము కేవలం శాంతిని నెలకొల్పడానికే వెళ్తున్నాం, ఇది మా ఇంటర్నల్ మ్యాటర్ అంతే. వేరే దేశాలు తలదూర్చకుండా ముందే గేట్లు మూసేశారు.
ఏ చారిత్రక సంఘటన వెనుకైనా కొంతమంది కీలక వ్యక్తులు ఉంటారు కదా. ఒక ప్రాంత భవిష్యత్తును మార్చేసిన ఆ నిర్ణయాలు తీసుకున్నది ఎవరు? ఇప్పుడు రెండు వైపులా ఉన్న ఆ ముఖ్యమైన నాయకుల్ని చూద్దాం.
రెండు వైపులా బలమైన నాయకత్వం ఉంది. ఇండియా వైపు ఉప్పు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈ ఆపరేషన్కి బ్రెయిన్ ఆయనే. ఆయనతో పాటు Rajagopalachari, army chief general Bucher ఉన్నారు. ఇక హైదరాబాద్ వైపు సైన్యాన్ని నడిపించిన సైన్యాధ్యక్షుడు జనరల్ ఎల్ ఎడ్రూస్. ఈ వ్యక్తుల మధ్య జరిగిన వ్యూహాత్మక పోరాటమే ఈ ఆపరేషన్ పోలో.
ఇక మాటలైపోయాయి. దౌత్యానికి సమయం ముగిసింది. సెప్టెంబర్ 1948 అసలు సిసలైన సైనిక చర్య మొదలైంది. ఇక నుంచి ప్రతి గంట, ప్రతి నిమిషం చాలా కీలకం.
సెప్టెంబర్ 13 తెల్లవారుజామున ఒక్కసారిగా హైదరాబాదు మీద అన్ని వైపు నుంచి మెరుపు దాడి మొదలైంది. పైనుంచి ముఖర్జీ నాయకత్వంలో ఎయిర్ ఫోర్స్ దాడులు, కింద భూమి మీద నుంచి చౌదరి, రుద్రలాంటి కమాండర్ల దళాలు. ఇది మామూలు దాడి కాదు, ఒక పర్ఫెక్ట్గా ప్లాన్ చేసిన మల్టీడైరెక్షనల్ అటాక్. ఆపరేషన్ పోలోలో మొదటి విజయం నల్దుర్గ్ కోట పతనం. ఇది జస్ట్ ఒక ఊరిని గెలవడం కాదు, హైదరాబాద్ ఆర్మీ మోరల్ దెబ్బతినడానికి ఇదొక పెద్ద టర్నింగ్ పాయింట్. అక్కడి నుంచి ఇక ఇండియన్ ఆర్మీ వెనక్కి తిరిగి చూసుకోలేదు.
ఒకసారి ఇండియన్ ఆర్మీ వేగం చూడండి. రోజుకొకటి కాదు, గంటకొకటి అన్నట్టుగా ముందుకు దూసుకెళ్లారు. 14వ తేదీ దౌలతాబాద్, జాల్నా, 15న సూర్యాపేట, 16 వచ్చేసరికి జహీరాబాద్, రాయచూర్ అన్నీ వాళ్ల చేతుల్లోకెళ్లిపోయాయి. కేవలం 72 గంటలు, మూడంటే 3 రోజుల్లో హైదరాబాద్లోని మెయిన్ పట్టణాలన్నీ పడిపోయాయి. అది ఊహించలేని వేగం.
సో ఫైనల్గా మనం ఏం అర్థం చేసుకోవాలి? హైదరాబాద్ కథ అంటే కేవలం 5 రోజుల సైనిక చర్య మాత్రమేనా? కాదు. దాని వెనుక ఆర్థిక దిగ్బంధన ఉంది, లోపల జరిగిన తిరుగుబాటుంది, అంతర్జాతీయంగా వేసిన తెలివైన ఎత్తుగడలున్నాయి. అసలు ప్రశ్న ఏంటంటే, ఇది విలీనమా లేక ఆక్రమణ? చరిత్ర ఎప్పుడు మనం అనుకున్నంత సింపుల్గా ఉండదు. ఆలోచించాలి.